హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం గాంధీజీ గారు రచించిన పుస్తకాలు అయితే చూద్దామండి. చిన్న ట్రిక్ ఇదొక, మీరు ఈ లైన్ గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి గాంధీజీ గారు రచించిన 6 పుస్తకాలు కూడా మనకి చాలా చాలా ఈజీగా గుర్తుంటాయి అన్నమాట. అదేంటో చూసేద్దాము. The story of my యహ కాన్సెప్ట్, ఇది ఒక బుక్ అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఎలా గుర్తుపెట్టుకుంటారు? The story of my యహ కాన్సెప్ట్, మనం ఏదైతే రెడ్ పెన్తో చేసామో అది మనకి వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి the story of my అనేది ఒక బుక్ కింద వస్తుంది. వై అనేది ఒక book and H and C and అలానే ఎస్ అండ్ I అనమాట. ఓకేనా? ముందుగా డీటెయిల్గా చెక్ చేసుకుందాము. The story of my అన్నాం కదా, the story of my అంటే ఏంటంటే the story of my experiments with truth. ఏంటండి? The story of my experiments with truth. మీకు జస్ట్ చిన్నది గుర్తుందనుకోండి, ఆప్షన్లో మనం ఎలిమినేషన్ మెథడ్లో కూడా మనం చక్కగా ఆన్సర్ అయితే చేయొచ్చు అనమాట. ఇది గాంధీజీ గారు రచించిన ఆటోబయోగ్రఫీ అనమాట. ఏంటండి? గాంధీజీ గారు రచించిన ఆటోబయోగ్రఫీ అని కూడా అడగచ్చు. దీనిలో ఏముంటుంది అంటే తన 13వ ఏట జరిగిన బాల్య వివాహము. ఏంటండి? బాల్య వివాహం గురించి గాంధీజీ ఈ పుస్తకంలో అయితే వివరించారు. దీన్ని గాంధీ గుజరాతీ భాషలో రాయగా, ఏం భాషలో రాశారండి? ఇది గుజరాతీ భాషలో అయితే రాశారనమాట. ఈ మహదేవ్ దేశాయ్ ఇంగ్లీష్లోకి అయితే అనువదించారు. ఈ అనువదించిన వాళ్ళు కూడా చాలా చాలా important. The story of my experiment with truth బుక్ని ఇంగ్లీష్లోకి అనువదించింది ఎవరు అంటే మహదేవ్ దేశాయ్. ఓకేనా? ఎవరండి? మహదేవ్ దేశాయ్. ఇలా మనకి ప్రతిదీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు SSC and railways exams అయితే ఉన్నాయి కాబట్టి వీటికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ట్రిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మనకి యహ్ అన్నాం కదా, వై, ఈ వై అంటే ఏంటి అంటే మీరు దా అనేది గుర్తుపెట్టుకోండి. ఎర్వాడ, ఎర్వాడ ఏంటండి? ఎరవాడ మందిర్, ఎరవాడ మందిర్ అని చెప్పేసి వై అనగానే మీకు ఎరవాడ మందిర్ గుర్తు రావాలి. తర్వాత యహ్ హెచ్ అన్నాం కదా, హెచ్ అంటే హిందూ స్వరాజ్. 1909లో ఈ బుక్ అయితే రచించారన్నమాట. ఏంటండి? హిందూ స్వరాజ్. తర్వాత ఏంటన్నాం మనం? కాన్సెప్ట్. మనం ఏమన్నామండి? కాన్సెప్ట్ అని చెప్పాం కదా. ఇందులో కాన్ అంటే కాన్సెప్ట్నే మనం తీసుకోవాలి. కాన్సెప్ట్ ఆఫ్ సెల్ఫ్ రూల్ ఏంటండి? కాన్సెప్ట్ ఆఫ్ సెల్ఫ్ రూల్ అనమాట. తర్వాత మనం ఈ కాన్సెప్ట్లోనే మీకు చూపిస్తాను చూడండి. ఈ కాన్సెప్ట్లోనే మనం ఎస్ అండ్ I అని చెప్పేసి అనుకున్నాం కదా. కాన్సెప్ట్లో ఏమనుకున్నామండి? కాన్సెప్ట్ అని చెప్పేసి అనుకున్నాం కదా. ఎస్ మరియు I. Yes అంటే ఏంటి, ఐ అంటే ఏంటో చూద్దాము.
ఎస్ అంటే ఏంటండి? సత్యాగ్రహ. ఇది ఎక్కడ స్టార్ట్ చేశారండి అంటే ఈ బుక్ని దక్షిణాఫ్రికాలోని స్టార్ట్ చేశారన్నమాట. ఎక్కడండి? దక్షిణాఫ్రికా. ఐ అంటే ఇండియన్ స్ట్రగుల్. I అంటే ఏంటండి? Indian struggle. ఇలాగా గాంధీ గారు రచించిన ఈ 6 పుస్తకాల్ని మనం సింపుల్ ట్రిక్తో గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. మీకు వీడియో నచ్చిందని అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? The story of my యహ్ concept. మీరు ఒకటికి 2 సార్లు ఒక బుక్లో నోట్ చేసుకోండి, ప్రాక్టీస్ చేశారనుకోండి మనకి మర్చిపోయే ఛాన్సే ఉండదన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video. Bye bye all.